Good evening అండి. Welcome to Detective Northern News channel అండి. గత 2 రోజుల క్రితం కర్నూలు కార్పొరేషన్లోనే కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో రసాభాస సాగిన విషయం తెలిసిందే. ఈ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్ యూసఫ్ బాషా ఉద్యోగంతో కూటమి పార్టీ దగ్గర ఉన్న కుర్చీని ఎత్తి కింద పడేశాడు. ఆ టైంలో ఆ కుర్చీ విసరడంతో మేయర్ పీఠం వద్ద ఎగిరిపడింది. ఈ ఈ సీన్స్ కాస్త కొద్దిగా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కర్నూలు కార్పొరేషన్ వివాదం పూర్తి రచ్చరచ్చగా మారినట్లయింది. ఈ నేపథ్యంలో అక్కడే సిట్టింగ్ ఎంపీ బస్తిపాటి నాగరాజు, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మరియు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారు కూడా ఆడే ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళందరి మధ్యలో అందరి సమక్షంలోనే వైసీపీ కార్పొరేటర్లు ధైర్యంగా కుర్చీ విసిరేయడంతో కొద్దిగా గిల్టీగా ఫీల్ అయిన కూటమి పార్టీ నేతలు ఈరోజు సోమవారం సాయంత్రం స్థానిక 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వైసీపీ పార్టీకి చెందిన కార్పొరేటర్ యూసఫ్ బాషా తమను కులం పేరుతో దూషిస్తూ కుర్చీ ఎత్తి కింద పడేశాడని, ఈ మేరకు తాము లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నామని, ఫిర్యాదు స్వీకరించి సదరు వైసీపీ కార్పొరేటర్ యూసఫ్ బాషాపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని కూటమి పార్టీకి చెందిన కార్పొరేటర్ క్రాంతి కుమార్ ఫిర్యాదు చేశారు.
సబ్జెక్టు మాట్లాడటానికి అందరూ
ఈ మేరకు ఫిర్యాదు స్వీకరించిన 2 టౌన్ పోలీసులు ప్రస్తుతం సిఐ గారు లేరని, సిఐ గారు వచ్చిన వెంటనే ఫిర్యాదు స్వీకరిస్తామని, అయినప్పటికీ అది కర్నూలు కార్పొరేషన్ హాల్లో కౌన్సిల్ హాల్లో జరిగింది కాబట్టి అక్కడ కమిషనర్ కూడా ఉంటారని, ఈ మేరకు కమిషనర్ కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు స్వీకరిస్తే ఈ మేరకు సదరు కార్పొరేటర్పై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తామని చెప్పి పోలీసులు చెప్పడంతో చేసేదేం లేక కూటమి పార్టీల కార్పొరేటర్లు వెనుదిరగాల్సి వచ్చింది.
సబ్జెక్టు మాట్లాడటానికి అందరూ.
ప్రస్తుతం ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు భవిష్యత్తులో సదరు కార్పొరేటర్పై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తారా లేదా అన్న విషయాలు వేచి చూడాల్సింది. Thank you.